కేవలం ఓట్లు వచ్చినప్పుడు వచ్చిండ్రు, పోయిండ్రు, మళ్ళీ ఇప్పుడు వచ్చిండ్రు. కాబట్టి ఆనాటికి ఈనాటికి ఈ జిల్లా రైతాంగం కోసం అనేక పోరాటాలు చేసినాం. palamuru rangareddy GO కూడా ఆ రోజు నేను పట్టుబట్టి తెచ్చినందుకే palamuru rangareddy GO వచ్చింది, లేకుంటే అది కూడా ఉండేది కాదు. రేపు పాలమూరు రంగారెడ్డిని కూడా మనం సాధించాలంటే ఈ లక్ష్మీదేవపల్లికి నీళ్లు రావాలంటే దూరాలకెళ్ళి నీళ్లు తీసుకొని పాత డిజైన్ ఓకే చేస్తేనే ఈ పార్లమెంట్ అంతా నీళ్లు వస్తాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కొడంగల్ narayanpet ఒక లిఫ్ట్ కు లక్ష ఎకరాలకు వాళ్ళ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చి పూజ చేసిండు. ఒకటే లక్ష ఎకరాలకు ఇస్తే మన మిగతా అంతా ఏం కావాలి? పాలమూరు రంగారెడ్డి ఇంతకు ముందు ఏ డిజైన్ ఉండనో దాన్ని మళ్ళీ రిటైర్డ్ ఇంజనీర్స్ మనం ఇచ్చిన డిపిఆర్ ను పెట్టుకొని పెద్ద ఎత్తున ఇంజనీర్లతో దాన్ని చర్చ చేసి దాన్ని ఏ విధంగా చేస్తే మొత్తం ఈ ప్రాంతం అంతా మనం సస్యశ్యామలం చేస్తామనే విషయంలో పాత పాలమూరు రంగారెడ్డి డిజైన్ ని ఓకే చేసి దానికి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఈ రేవంత్ రెడ్డి గారిని ఇవ్వమనండి. ఖచ్చితంగా కేంద్రంలో narendra modi గారితో కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఈ ప్రాజెక్టుకు నిధులు తీసుకొచ్చే బాధ్యత అరుణమ్మ తీసుకుంటారని చెప్పి తెలియజేస్తాము. జాతీయ హోదా జాతీయ హోదా అని అసలు అప్పుడు పాలమూరు రంగారెడ్డి ఇప్పుడు లేదు, దాని మొత్తం డిజైనే మార్చేస్తుంది, దాని డిపిఆర్ చక్కగా లేవు. జాతీయ హోదా ఎట్లకెళ్ళి వస్తుంది? కేవలం బట్టగా చెవుల మీద వేస్తే అక్కడ పోతుందని మాట్లాడితే పద్ధతి కాదు. ప్రజలని మోసం చేసే అలవాటు భారతీయ జనతా పార్టీకి లేదు. ప్రజలకు అబద్ధాలు చెప్పి చెప్పే మాటలు అరుణమ్మకు అలవాటు లేదు. కాబట్టి అందరు వాళ్ళు చెప్పినటువంటి మోసాలని కానీ వీటిని కానీ ప్రజల లోపల ఎండగట్టండి. తప్పకుండా ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందాలంటే, ఈ జిల్లా ప్రజల యొక్క రైతాంగం యొక్క సమస్యలు తీరాలంటే వాళ్ళ సమస్యల పట్ల ఎప్పటికప్పుడు అరుణమ్మ చేసిన పోరాటాలను ఒకసారి గుర్తు చేసుకునండి. అవన్నీ సాధ్యం కావాలంటే అది డీకే అరుణమ్మతోనే సాధ్యమైనటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేసి ప్రతి కార్యకర్త ఇంటింటికెళ్ళి ఈ ఎన్నికల్లో భారీ మెజార్టీని సాధించాలని చెప్పి మనందరినీ నేను కోరుకుంటున్నాను.